హాయ్ అండి, హలో, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే నేను దోసకాయ, బంగాళదుంప, టమాటో ఈ మూడు కాంబినేషన్లో కర్రీ చేశానండి. చాలా అంటే చాలా బాగా సూపర్గా వచ్చింది కర్రీ అయితే. ఈ కర్రీ ఎలా చేశాను ఏంటనేది మొత్తం క్లియర్గా మీకు చూపిస్తానండి ఈరోజు. చూసి మీకు కూడా చేసుకొని మీకు నచ్చితే మీరు ఫస్ట్ ముందుగా నా వీడియోకి అయితే ఒక లైక్ చేసి నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళైతే. ఓకేనా ఫ్రెండ్స్? మరి మీరు ఇచ్చే వీడియో నా వీడియోస్కి ఎంతో మోటివేషన్ లాగా ఉంటుంది. ఇంకో పది మందికి నా వీడియో వెళ్తుంది ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే నేను ఇదిగోండి ఒక దోసకాయను, మూడు బంగాళదుంపలు, ఒక మూడు టమాటాలు, ఒక ఉల్లిపాయ ఇవన్నీ కట్ చేసుకొని నీట్గా పెట్టుకొని మళ్ళీ తీస్తానండి. ఇదిగోండి మొత్తం నీట్గా కడిగేసుకొని మంచిగా కడు నీట్గా కట్ చేసుకున్నాను. చూసారా, ఉల్లిపాయలు ఒక పక్కన ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు ఒక నాలుగు, టమాటాలు, కొంచెం కొత్తిమీర, ఒక దోసకాయ, బంగాళదుంపలు. చూసారు కదా, ఇవన్నీ మొత్తం క్లీన్గా కడిగి కట్ చేసి పక్కన పెట్టాను. ఇప్పుడు గిన్నె పెట్టుకొని స్టవ్ మీద ఫస్ట్ అయితే ఆయిల్ పోసుకుందాం. కొంచెం ఆయిల్ మరి ఆయిల్ వేడెక్కాక ఉల్లిపాయ సన్నగా తరిగి పక్కన పెట్టుకున్నాను కదండి, ఆ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ రెండు కలిపి రెండు ఆయిల్లో వేసేద్దాం. ఈ ఉల్లిపాయ మంచిగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు దీంట్లోనే కొంచెం ఒక రెండు రెబ్బలకి కరివేపాకు శుభ్రంగా కడిగి కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ కలుపుకొని కొంచెం ఉల్లిపాయ మగ్గాక దాంట్లోనే బంగాళదుంప ముక్కలు కూడా వేసేసుకుంటున్నానండి. ఈ బంగాళదుంప ముక్కలు కూడా దాంట్లో వేసుకొని మంచిగా కలిపేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకుందాం పైన. ఓకే, చాలా బాగుంటుందండి కాంబినేషన్ దాంతో బంగాళదుంప దోసకాయ కర్రీ చాలా బాగుంటుంది. చూసారా, సాల్ట్ వేసాను. మూత పెట్టి కాసేపు మగ్గాక మళ్ళీ తీసుకొని దాంట్లోనే ఈ దోసకాయ ముక్కలు కూడా వేసేస్తున్నాను. వేసి మంచిగా కలిపేసుకొని చూడండి, మంచిగా కలిపేసుకున్నానండి. ఈ దోసకాయను బంగాళదుంప కాంబినేషన్లో చాలా బాగుంటుంది. ఈ మళ్ళీ మూత పెట్టేసి మగ్గనిద్దాం కర్రీ కాసేపు. ఈలోపు మళ్ళీ మీకు ఒక ఎనిమిది వెల్లుల్లి రెబ్బలోను ఒక హాఫ్ స్పూన్కి జీలకర్ర అండి, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర. మనం కూరలో కారం అయితే ఎంత అయితే వేసుకుంటామో అంత ఆ కారం కూడా దీంట్లో వేసేసుకుందాం. ఒక రెండు స్పూన్లకి కారం వేసేస్తున్నాను నేను. కూరలోకి ఎంత పడుతుందో అంత దీంట్లో వేసి ఒకసారి కొంచెం కచ్చపచ్చగా మిక్సీ తిప్పేద్దామండి. ఇదిగోండి తిప్పేసాను. ఇప్పుడు ఇది మనం పక్కన పెట్టుకుందాం, తర్వాత కర్రీలో యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు మూత తీసుకొని బాగా మంచిగా కలుపుకొని పసుపు ఒక స్పూన్ పసుపు వేసాను.
ఒక చిన్న స్పూన్కి పసుపు వేసుకొని మంచిగా కలిపేసుకున్నానండి. బాగా కలుపుకొని దాంట్లోనే మనం ఇప్పుడు మనం మిక్సీ పట్టుకొని ఉంచుకున్నాం కదండి పక్కన ఈ కారం ఈ కారం వేసేద్దాం. ఈ కారం కూడా వేసి దాంట్లో బాగా కలిసేటట్టు మంచిగా కలపాలి. ఒక ఐదు నిమిషాల వరకు కలుపుకోవాలి. మొత్తం కలవాలి కదండి, మిక్సీకి పట్టిన అది ముద్దలు ముద్ద ముద్దలా ఉంటుంది కాబట్టి మంచిగా కలపాలి. కలిసేదాకా కలుపుకుందాం మంచిగా. ఓకేనా ఫ్రెండ్స్? మళ్ళీ ఇది కలుపుకొని దీంట్లోనే మనం కోసి పక్కన పెట్టుకున్నాం కదండి టమాటా ముక్కలు, కొత్తిమీర, ఈ రెండు కూడా యాడ్ చేసేసుకొని దాంట్లో ఇప్పుడు ఆ టమాటా ముక్కల మీద కొద్దిగా అంటే కొద్దిగా సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ వేస్తే టమాటా ముక్కలు తొందరగా మగ్గిపోతాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకొని దాని మీద మూత పెట్టేసుకుందాం. మూత పెట్టి ఒక ఒక ఐదు నిమిషాలు పది నిమిషాల వరకు ఇదిగోండి సాల్ట్ వేస్తున్నాను. కొద్దిగా సాల్ట్ టమాటా ముక్కలు ఇప్పుడు ఐదు పది నిమిషాల వరకు మనం మూత తీయకుండా సిమ్లో వదిలేస్తే టమాటా ముక్కలు మగ్గి మగ్గిపోతాయి. బాగా మగ్గాక కలుపుకుందాం. చూడండి కలుపుతున్నాను. బాగా మంచిగా కలిసిపోయాక దీంట్లో మనం వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు కాసేపు ఒక ఐదు నిమిషాల తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని ఇప్పుడు మనం దీంట్లో వాటర్ వేసుకొని మంచిగా కలుపుకుందామండి. ఫస్టే నేను ఈ కారం మిక్సీ పట్టాను కదా, దాంట్లోనే వాటర్ కలిపి వేస్తున్నాను. ఓకేనండి. మళ్ళీ అదేంటో అని అనుకోకండి, అది మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసి తిప్పి పోసేసాను. మనకు సరిపడా వాటర్ వేసుకొని ఇప్పుడు మూత పెట్టి బాగా మంచిగా ఉడకనిద్దాం కర్రీని. కర్రీ బాగా ఉడకాలండి. ఉడికితే కొంచెం హై ఫ్లేమ్ పెట్టి ఒక పది నిమిషాలు ఉడికిద్దాం. ఇదిగోండి ఒక పది నిమిషాల తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను నేను మూత తీసి. ఇదిగోండి ఉడుకుతుంది కదండి, చాలా మంచిగా కర్రీ చూసారా ఎంత బాగా కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చిందండి. బంగాళదుంప కూడా ఇప్పుడు ఈ టైంలో ఉడికిందో లేదో చూసుకొని మళ్ళీ మనం ఈ కర్రీ అనేది ఒకసారి కలుపుకొని సిమ్లో పెట్టుకొని ఇంకో పది పదిహేను నిమిషాలు వదిలేద్దాం బాగా సిమ్లో పెట్టుకొని. ఇప్పుడు ఒక ఐదు పది నిమిషాల తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, కూర దగ్గర పడింది, చాలా బాగా వచ్చిందండి. ఆయిల్ కూడా పైకి తేలింది చూడండి. ఇప్పుడు దీనిలో లాస్ట్లో మనం కొంచెం కొత్తిమీర చల్లుకొని పొయ్యి ఆఫ్ చేసుకుంటామేనండి. చాలా బాగా వచ్చింది. ఓకేనా ఫ్రెండ్స్, మరి నా కర్రీ కనుక మీకు నచ్చినట్టయితే ఒక్క లైక్ ఇచ్చి share చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఉంటాను, బాయ్.